ముకుళాయమాన నయనాంబుజం విభోర్మురళీనినాదమకరంద నిర్భరం ముకురాయమాణ మృదుగండమండలం ముఖ పంకజం మనసి మే విజృంభతాం. ఇంకా తాను ఆరాధించేటటువంటి ఆ జ్యోతి స్వరూపం, తనను ఆకర్షించినటువంటి ఆ స్వరూపం ఎట్లా ఉందో వివరంగా వర్ణిస్తున్నారు. ముకుళాయమాన నయనాంబుజం విభోః. ముకుళాయమాన అంటే ముకుళించబోతూ ఉండు ఉన్నటువంటి, ము ముకుళించటం అంటే మూసుకుంటున్నది. అంటే ముకుళాయమాన అంటే తామర, ఇది అంబుజం అంటే పద్మం, పద్మమేమో ముఖం, నయన అంబుజం కన్ను అనేటటువంటి పద్మం ఎలా ఉంది, తామర పువ్వు మొగ్గలాగా అవుతున్నటువంటి కన్నులు కలది. అంటే అరమోట్పు కనులు, కళ్ళిలా తెరిచి పత్తికాయలాగా తెరిచి చూడడం కాదు, రెప్పలు ఇలా వేస్తే కొద్దిగా చూడ్డానికి అదే కరుణతో కానీ దయతో కానీ జాలితో కానీ వాత్సల్యంతో కానీ చూస్తున్నప్పుడు అరమోట్పు కనులు అవుతాయి, భక్తితో కానీ. అలా అరమోట్పు కనులైతే ఎట్లా ఉన్నాయి, ముడుచుకుంటున్నటువంటి తామరలాగా ఉన్నటువంటి పద్మాలు, నయన అంబుజం నా కనులు అనేటటువంటి పద్మాలు, తామర పువ్వు మొగ్గల్లాగా. ఇక్కడ ముకుళాయమాన అంటే ముడుచుకుంటున్నా అనే అర్థమే కాకుండా తామర పూల మొగ్గల్లాగా మారుతున్నటువంటి, మొగ్గలాగా మారుతున్నటువంటి అంటే తామర పూల మొగ్గలాగా మారుతున్నటువంటి కన్నులు. అంటే పూల మొగ్గల ఆకృతి కూడా ఉందన్నమాట. ఇలా మొగ్గ ఇలా ఉంటుంది కదండి, ఇక్కడ లావుగా ఉండి చివరికి కొస, కన్నిలా ఉండి చివరికి వచ్చేప్పటికి ఇలా కొస తేలుతుంది. మరి ఆ విధంగా పోలిక చెప్పడం జరిగిందనమాట. ముకుళాయమాన నయనాంబుజం విభోహ, విభుని యొక్క నయనము అనేటటువంటి పద్మం ముడుచుకుంటూ ఉన్న ఉన్నటువంటిది. మురళీనినాద మకరంద నిర్భరం, మురళీనినాదము అనేటటువంటి మకరందంతో నిండి ఉన్నటువంటిది. ఎక్కడైనా సరే మురళీనాదం చేస్తూ ఉంటాడు ఈయన. మురళీనాద మకరంద నిర్భరం, మురళీనాదం అనేటటువంటి పూదేనతో నిండి ఉన్నది. ఇక్కడ పైనేమో పద్మాలతో పోల్చారు, ఇక్కడ ప పద్మాల నుండి మానవులు పొందేటటువంటిది తుమ్మెద ద్వారా పూదేన. కనుక మురళీనాదం అనేటటువంటి మకరందంతో నిండి ఉంది. మామూలు మకరందం కాదు, బయట కనపడేటటువంటి పూల నుండి వచ్చేటటువంటి తేనె వంటిది కాదు, ఇది వేరు. మురళీనినాద మకరంద నిర్భరం, మురళీనినాదంతో కూడుకున్నటువంటి మకరందంతో నిండి ఉన్నటువంటిది. ముకురాయమాన మృదుమం మృదుగండ మండలం, ముకురాయమాన అద్దంలాగా మారినటువంటిది.
అద్దంలాగా చేయబడినటువంటి మృ మృదుగండ మండలం, మృదువైనటువంటి మృదువైనటువంటి చెక్కిళ్ల భాగం కలిగింది. ఈ చెక్కిళ్ల భాగాలు ఎలా ఉన్నాయి అంటే అవి అద్దాల్లాగా ఉన్నాయి. ముకురం అంటే అద్దం, పైగా గండ మండలం, మండలం అంటే గుండ్రగా ఉన్నటువంటి ప్రదేశం. చెక్కిళ్ళు అనేటటువంటి గుండ్రని ప్రదేశం దగ్గర ముకురాయమాణం, ముకుర ముకురములు అంటే అద్దాలుగా చేయబడినటువంటివి. అంటే చెక్కిళ్ళు ఎంత నున్నగా ఉన్నాయి అంటే అద్దంలాగా ఉన్నాయి. దాంట్లో చూసి ముఖాన బొట్టు పెట్టుకునేటటువంటి అవకాశం ఉంది. అద్దంలాగా మార్చినటువంటి గండమండలం, చెక్కిళ్ల భాగం కలిగినటువంటిది. ఒక్క చెక్కిళ్ళే కాదు, మొత్తం అంతా అందులో భాగాలు ఏమున్నాయి అవన్నీ. అటువంటి ముఖ పంకజం మనసి మే విజృంభతాం, అటువంటి ముఖము అనేటటువంటి పద్మం నా మనస్సులో విజృంభించుగాక. అక్కడే అనొచ్చు కదా, కాదు మనస్సులో. ఎందుకంటే ఎక్కడి నుంచి బయలుదేరిందో ఆలోచన అక్కడికే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నా నా మనసులో విజృంభించటం అంటే నిండుగా నిండి ఉండుగాక అని అర్థం. మనసునందు నిండి ఉండాలి. ఎట్లా ఉండాలి? అదేమిటి అంటే నేను వెతుకుతున్నటువంటి రూపాన్ని చెప్తున్నా, అది నా గుండెల్లో నిండి ఉండాలి. ఎట్లా ఉంటుంది? అద్దంలాగా చెయ్యబడి తామర మొగ్గల్లాగా చెయ్యబడినటువంటి కన్నులు, అంటే తామర మొగ్గలతో ఈ కన్నుల్ని పోల్చడం. మురళీ నినాదంతో కూడుకున్నటువంటి మకరందంతో నిండి ఉన్నటువంటిది. అద్దాల్లాగా చేయబడినటువంటి మృదువైన చెక్కిళ్ళ, గుండ్రగా ఉండే చెక్కిళ్ళ భాగం కలిగింది. ఆ చెక్కిళ్ళు గుండ్రగా ఉంటేనే అందం. ఆ చెక్కిళ్ళన్నీ నున్నగా ఎర్రగా అద్దంలాగా చేయబడినటువంటివి. ముఖ పంకజం, అటువంటి ముఖం ఏదైతే ఉందో పద్మం లాంటి ముఖం, అది మే విజృంభతాం, నా యందు, నా మనస్సునందనమాట ఇక్కడ అర్థం. నా మనస్సులో చక్కగా విమృజ్యతాం, చక్కగా ఉండవలసినది, విహారము చేయవలసినటువంటిది. ఇక్కడ చెప్పింది ఏమిటి? మాకు తెలిసింది ఇక్కడ ఏదో మీరు వేరే చోటకి వెళ్ళేట్టున్నారు అని, కానీ కాదు. దానికి అద్దాలలాగా చేయబడినటువంటి మృదువైన గుండ్రని చెక్కిళ్ళు కలిగినటువంటిది అయిన ముఖపద్మము నా మనసు యందు చక్కగా నిండుగా మరి ఉండుగాక. మనసంతా అదే వ్యాపించి ఉండాలి. ఇంకేదన్నా కాస్త ఖాళీ ఉంటే ఇంకేదైనా వచ్చే అవకాశం ఉంది గనక ఇంకేదీ రాకుండా ఉండాలంటే అదే నిండి ఉండుగాక అని ప్రార్థిస్తున్నారు. ఎవరి హృదయంలో అయితే ఈ చక్కని తామర మొగ్గల్లాంటి కళ్ళు, మురళీ నినాదం కలిగినటువంటిది. మురళి, అందులో మురళీ నినాదం అని, ఇప్పుడు తామర పువ్వు అంటే అందులో పూదేని ఉండాలి, పూదేనేది మురళీ నినాదమే, దానికి సంబంధించినటువంటి పూదేనే. ఆ విధంగా ఉండి చెక్కిళ్ళని చెక్ కాదు అద్దాలుగా చేసుకున్నటువంటి మృదువైన ఎర్రనైన చెక్కిలి భాగం కలిగినది అయిన ఆ ముఖపద్మం నా మనసులో చక్కగా వ్యాపించి ఉండుగాక అని ప్రార్థిస్తున్నారు. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మణ అర్పణమస్తు. స్వస్తి.